Sasyasyamalam.
కొత్త పంట పిండి వంట, రంగవల్లులు, పట్టు ఓణీలు, కొత్త అల్లుళ్ళు, కోడిపందాలతో సంక్రాంతి సంబరాలకు తెలుగు లోగిళ్లు సిద్ధమయ్యాయి. ఊరికో వైభవం, ప్రాంతానికో ప్రత్యేకత. తమిళులకు జల్లికట్టు సంప్రదాయ వైభవం అయితే తెలుగువారికి కోడిపందాలు సాంప్రదాయ వన్నెను తీసుకొచ్చే వైభోగం. జల్లికట్టు అయినా, కోడిపందాలైనా, ఎడ్ల పందాలైనా, సదరు ఉత్సవాలైనా మన జీవితాల్లో మమేకమైన పశుపక్షాదులను గౌరవించుకోవడమే. ఇప్పటికే పాడి పంటలలో పాడి చాలా దూరం జరిగింది. పంట మొత్తం రసాయనమయమైంది. మీ ఆస్తి ఎంత అంటే ఎకరాల్లో పొలాలు, చావిట్లో ఆవులు, లోగిళ్లలో తిరిగే కోళ్ల లెక్కలు చెప్పే స్థితి నుండి చాలా దూరం జరిగాం. కోడి పందాలు, జల్లికట్టు ఇలాంటివి వద్దు అనే వాదనలు చాలా బలంగా ఉన్నా అవి కూడా లేకపోతే ఇక వాటిని గూగుల్ ఫోటోల్లో ఇవి ఒకప్పుడు మన ఊర్లలో ఉండేవంట అని తర్వాత తరాలు చెప్పుకోవాల్సి వస్తుంది. గత వీడియోలో సత్యబాబు గారి దగ్గర కోడిపుంజుల వైభోగం, వాటి రాజసం చూసాం. నిద్రలేవగానే వాకింగ్, మటన్తో tiffin, dry fruit snacking, fitness కి ఈత, ఒళ్ళు నొప్పులు పుడితే శాకం, ఇలా సత్యబాబు గారి దగ్గర అవి పోయే గారాబాలు చూసాం. ఇక పండగ దగ్గరకు వచ్చింది. బరిలో నిలిచే ఈ వీరులకు వీరస్నానాలు చేయించే ప్రక్రియ ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. రండి, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. కోడిపుంజుల ఏకలను చూసి వాటి పోకడను అంచనా వేయడంలో నిష్ణాతుడు నల్లూరి సత్యబాబు గారు. సంక్రాంతి సంబరాల బరిలో నిలిచి ఈ వీరులకు వీరస్నానాలు చేయించే ప్రక్రియ గురించి ఇప్పుడు మనకు చెప్పబోతున్నారు. బహుశా ఇప్పటివరకు ఇంత వివరంగా కోడిపుంజుల నీళ్లపోతల గురించి ఎవరు చెప్పలేదేమో. ఏలూరు జిల్లా కామరకోట మండలం కంటమనేని వారి గూడెంలో గత దశాబ్ద కాలంగా కోడిపుంజు బ్రీడ్లను అభివృద్ధి చేస్తున్నారు ఈయన. కోడిపుంజులకు అందించే మేత దగ్గర నుండి ఈతలు, పోతలు ఇలా కోడిపుంజులను బరిలో నిలిపేందుకు కావాల్సిన అన్ని రకాల జాగ్రత్తలు దగ్గరుండి చూసుకుంటారు సత్యబాబు గారు. సుమారు ఇరవై ఐదు రకాల మూలికలు, వేర్లు, ఆకులు ఇలా ఆయుర్వేద గుణాలు కలగలిసిన వాటిని నీళ్లలో మరిగించి వాటితో కోడిపుంజులకు పోతలు పోస్తున్నారు. ఏ ఏ మూలికలు వేసి మరిగిస్తున్నారో ఇప్పుడు చూద్దాం.
ఇది మనం పోతలకు వాడేది ఇది పచ్చి పసుపు గమ్ములండి. అది కరక్కాయలు. ఇది వచ్చేసేసి మిరియాలండి. ఇందులో ఆరు రకాలు వేసామండి. ఇప్పుడు ఇది పటికండి. ఈ ఒట్టి వేళ్ళు అంటారు.
ఈ మర్రి ఓళ్ళండి. ఈ చెక్క వచ్చి పెద్దమాని చెక్క అండి, పూచిక చెక్క అండి, పూచిక చెక్క. ఇది ఉత్తరేణాకండి. ఇది జామాయిలు అండి. ఇది వచ్చేసి బండి గురిందాకండి. ఇది వచ్చేసి యాప చెక్క అండి. ఇది వచ్చేసి మోదుగు పువ్వు అండి. ఇది వచ్చేసి ఎదురాకండి. ఇది వచ్చి వాయిలాకండి. ఇది వచ్చేసి మద్ది చెక్క అండి. ఇది వచ్చి కుంకుడాకండి. ఇది వచ్చి రాయి చెక్క అండి. ఇరవై నుండి ఇరవై ఐదు రకాలు ఉంటాయండి. ఆవు ఆకులు అయితేనే చెక్కలు అయితేనే మనకు నచ్చిన విధంలో నచ్చిన ఆకు కోసి వేస్తామండి. ఇది ఇది తంగేడు తంగేడు ఆకండి. ఇది ఇది కుంకుడు ఆకండి. కుంకుడు ఆకు కుంకుడు చెక్క వాడతామండి. గెచ్చకాయలు మెంత ముల్లేనండి. తెల్లవార్లు మరుగుతాయండి.
సుమారు తొమ్మిది అయింది కదా.
మేము తొమ్మిదింటికి మొదలు పెట్టాం కదండి, మూడింటికి మూడింటి దాకా మరిగిస్తానే ఉంటామండి. ఈ గిన్నె హాఫ్ గిన్నె అయిద్దండి వాటర్. హాఫ్ గిన్నె అయ్యాక మళ్ళీ ఫుల్గా లోడ్ చేస్తాం. ఫుల్గా మళ్ళీ ఫుల్ లోడ్ చేస్తాం. మళ్ళీ ఫుల్ లోడ్ చేసాక రెండు గంటల సేపు మరిగిస్తామండి. మూడింటికి ఆపుతాం పొయ్యి. మూడింటికి ఆపి వాటర్ కిందకు దింపి అక్కడ నుంచి నాలుగున్నర ఐదింటికి వాటర్ ఆరద్దండి కిందకు దింపింది. అప్పుడు నీళ్ళపోతలు స్టార్ట్ చేస్తాం.
మంచు తెరల ముసుగును చీల్చుకుంటూ బానుడు ఉదయిస్తుంటే కోడి కూతతో బానుడి కంటే ముందే లేచిన ఊరు పనులలో నిమగ్నమైంది. చలికాలం, పల్లెటూరు, ఓ పక్క వెచ్చన పొయ్యిలో నీళ్లు మరుగుతుంటే వేపపుల్లతో దంతధావనం ముగించుకుని కోడి పుంజులకు నీళ్లపోతల వ్యవహారం వైపు కదిలాం. ఎన్నో మూలికలు ఆకులతో రాత్రంతా మరిగించిన ఆ నీళ్లలో ఎన్నో ఔషధ గుణాలు ఉండి ఉంటాయి. గత ఏడెనిమిది సంవత్సరాలుగా సత్యబాబు గారు చేస్తున్న ఈ నీళ్లపోతల ప్రాముఖ్యత ఏంటో, అలా ఎందుకు చేయాలో, అలా చేస్తే ఉండే ఉపయోగాలు ఏంటో ఆయన అడిగి తెలుసుకుందాం.
సత్యబాబు గారు, రాత్రి ఒక ఇరవై ఐదు మూలికలతో కానీ ఆకులతో కానీ రాత్రంతా మీరు నానబెట్టి ప్రాసెస్ చేస్తారు కదా, రాత్రి ఏమేమి వేస్తారో కూడా చెప్పారు.
అవునండి
అసలు ఎందుకు వేయాలి ఈ నీళ్ల పూతలు కోడి పుంజులకి, దాని ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు చేయాలి వివరిస్తారు?
సార్. మేము ఇంచుమించు దసరా కాడ నుంచి వీటికి మాంసాలు కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, రకరకాలు మేపుకుంటూ వస్తామండి తయారు కోసం. అవి తయారు కోసం మనం పెట్టి తినుకుంటా బలాన్ని పెంచుకుంటా అందులోనే వాతాన్ని పెంచుకుంటూ వస్తుందండి. ఆ వాతం లోన కొంచెం ఫ్యాట్ ఉన్న కోడిపుంజు కానీ ఆ ఫ్యాట్ కానీ కొవ్వు కానీ కరిగించడం కోసం ఆ వనమూలికలు వేసి వీటికి నీళ్ళపోతలు పోస్తామండి. ఈ నీళ్ళపోతల వల్ల లోపల దానికి ఉన్న ఫ్యాట్ కానివ్వండి, కోడి పుంజుకి ఒక కాళ్ళు కానీ ఒక నరాలు కానీ ఆ స్ట్రెంత్ల కోసం ఈ నేలపోతలు అనేది ఉపయోగిస్తుంటాం సార్.
ఏ దశలో చేయాలండి దాన్ని?
మేము ఇంచుమించు డిసెంబరు ఇరవై దగ్గర నుండి పోతలు జరుగుతూ ఉంటాయండి. దుడ్డు బలాలను బట్టి, కండిషన్లను బట్టి ఆ టైం తీసుకుంటామండి మేము. అంటే మనిషికి ఒక రకంగా మన మన కోడిపుంజు బలం ఎక్కువైపోయింది, లేకపోతే సో ఏకసజ్జు తొందరగా వచ్చేసింది, దీనికి పోత పోయొచ్చు, కండిషన్లో పెట్టేయచ్చు అనుకున్నప్పుడు పోతాం సార్. దీనికి ఒక టైము అంటూ ఉండదు.
పోసిన తర్వాత అది ఎలా ఉంటుందండి దాని యాక్టివిటీ కానీ?
పోత కరెక్ట్గా సెట్ అయ్యి మేము పోసింది అన్ని రకాల బాగున్న కోడిపుంజు బాగా హెల్దీగా నాలుగు ఐదు రోజుల్లో బాగా టెంపర్లు వచ్చేస్తాయి సార్. నాలుగు రోజులు మూడు రోజులు మినిమం మూడు రోజులు నుండి నాలుగు రోజులు చేసి మళ్ళీ చక్కగా షాంపులతో కానీ కుంకుడుకాయ రసంతో కానీ నీట్గా మళ్ళీ స్నానాలు చేపిస్తామండి వైట్ వాటర్తో. ఇలాంటి వనమూలికల వాటర్తో కాకుండా అండి ఈసారి వైట్ వాటర్తో వాష్ చేసి మళ్ళీ మీకు ముందు వీడియోలో చూపించానండి ఒక శాఖ తీయటం అనేది చూపించాం. అలాగే మళ్ళీ ఆ పూట శాఖ తీస్తాం సార్. శుభ్రంగా నీట్గా కడిగేసేసి ఒంట్లో ఎక్కడన్నా పెయిన్లు ఉన్నా అలాగని వేరే కొన్ని కొన్ని సార్లు ఫ్యాట్లు ఆగిపోయినా ఆ ఫ్యాట్లు ఈ ఒంట్లో ఉన్న మదుల్లో ఉన్న నొప్పులు లాగటం కోసం మళ్ళీ శాఖ తీస్తాం.
కోడి పుంజుకి ఫ్యాట్ ఉన్నా లేదంటే ఏదైనా మజిల్లో పెయిన్ ఉన్నా తగ్గిపోతుంది.
మజిల్లో నొప్పులు ఉన్న తగ్గుతుందండి,
ఆ తర్వాత మళ్ళీ శాఖం లాంటిది పెట్టేస్తే ఇక పూర్తిగా ఫ్రీ అవుతుంది, అది ఫ్రీ అయ్యి రెడీ అవుతుంది, బరిలో రెడీ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు.
పూర్తిగా లైన్లోకి వస్తుంది. అవునండి. అంటే మాకు డౌట్ ఉన్న కొడుకు ఏదన్నా నొప్పులు ఉండి ఆగిపోయినప్పుడు అలాగా కూడా ఫెయిల్యూర్లో కూడా వస్తుందండి. అది అది కూడా తెలిసిపోద్దండి. మళ్ళీ దీన్ని మనం పందెం కట్టుకుంటానికి ఉంచుకోవాలా లేకపోతే పక్కకు పెట్టేయాలా అన్నది ఎంపటే తెలిసిపోద్ది.
ఇది కంపల్సరీ అండి, నీళ్ళ పోత అనేది కంపల్సరీ చేయాలా?
నేలపోత అంటే కంపల్సరీ అంటే ఒక్కొక్క నమ్మకాన్ని బట్టి దాన్ని చేస్తుంటారండి. అలాగని అందరూ పోతే పోయాలనేది ఉండదండి. పోత పోసేవాళ్ళు పోత పోతుంటారండి, వేడి నీళ్ళతో కడుగోళ్ళు వేడి నీళ్ళతో కడుగుతారు. అలాగని కొంతమంది శాఖలతో సరిపెట్టేస్తారు.
శాఖలతో
అలాగ ఒక మనిషి ఆలోచన బట్టి ఆ పని చేస్తాం
ఎలా ఉంటుందండి ప్రాసెస్? ఇది నాకు వివరిస్తారు కొంచెం? ఏ ఏ దశలో మొదలు పెడతారు, ఎట్లా పుంజుని ఏ పుంజుని సెలెక్ట్ చేసుకుంటారు, సెలెక్ట్ చేసుకున్న దగ్గర నుంచి నీళ్ళ పోతకి దాన్ని ఎలా ప్రిపేర్ చేస్తారు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇప్పుడు?
సార్. చిన్న పిల్లప్పుడు కాడ నుంచి సెలక్షన్లోనే ఉంటుంది సార్. అది చిన్న పిల్లప్పుడు కాడ నుంచి సెలక్షన్లో ఉందంటే అది ఒరుగప్పుడు కాలు కన్ను రెక్క అన్ని తిన్నగున్నది సెలక్షన్ అండి. ఒక దశకు వచ్చాక దాన్ని దెబ్బలాట బట్టి సెలక్షన్ అండి. మళ్ళీ మాంసాలు తినేసాక ఆ ఫస్ట్ దెబ్బలాట ఉందా, మంచి మళ్ళీ మంచిగా వచ్చిందా లేదా అనేది చూసుకుని బాగా మంచిగా దెబ్బలాడుతుంది, విధానాలు అన్నీ బాగున్నాయి, పర్వాలేదు అని మన మనసు కనిపిస్తే, ఎదురున్న వాళ్ళకి కాదండి, మన మనసు కనిపిస్తే ఆ దుడ్డు అతను ఉంచుకుంటాడండి ఆ కొడుకుని. లేకపోతే వచ్చిన కాడికి అమ్మేసుకుంటాం, లేకపోతే ఆ ఫ్రెండ్కి ఇచ్చేసుకోవటం, ఏదో ఒకటి దాన్ని పక్క వాళ్ళకి ఉపయోగిస్తాం.
ఎట్లా ఇప్పుడు రాత్రి మనం మరిగిచ్చాము, పెద్ద గిన్నె తీసుకున్నారు, దాంట్లో వేసి ఆ రాత్రి అంతా మరిగిచ్చారు.
రాత్రి అంతా.
మరిగిచ్చిన తర్వాత ఒకసారి ఎక్స్ట్రా ఎట్లా చేస్తారు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రాసెస్ అంతా?
అలాగే సార్.
ఇది మేము సెలెక్ట్ చేసి తీసామండి. ఇది ఇప్పుడు మీరు రాత్రి అడిగారు కదా నీళ్ళు ఎలా పోస్తారని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పొద్దుటే ఇప్పుడు ఏమి ఇవాళ పొద్దున్నే టిఫిన్ కానీ ఏమి పెట్టలేదండి. దీనికి డ్రై ఫ్రూట్స్ కానీ నాస్తా కానీ మాంసం కానీ పెట్టలే.
ఉమ్.
ఇప్పుడు ఇది నీళ్ళపోతకు వెళ్ళటానికి దీనికి లోపల గొంతుకులో కళ్ళు ఉంటే కళ్ళు తీస్తాడండి మావాడు.
ఉమ్.
ఆ కళ్ళు తీసి ఆ నీళ్ళపోత కాడికి తీసుకెళ్తారండి. నీళ్ళపోత ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి అప్పుడు నీళ్ళు పోస్తారండి. దీన్ని
దీన్ని ఈ కోడి పుంజుని ఏమంటారండి?
నల్లకెక్కిరా అండి, నల్ల కెక్కిరే.
నల్ల నల్ల చూచండి సార్, తీర్చండి అది. అది తీర్చండి సార్. సో దాని లోపల ఉన్న తేవడంతా తీస్తారు ఇట్లా అయితే. అంటే నీళ్ళ పోత పోసే ముందు పుంజులకి ఎటువంటి నాస్తా కానీ టిఫిన్ కానీ పెట్టరు ఇక.
ఇక ఈ పూట భోజనం కూడా లాస్ట్ సాయంత్రం సారన్నం కానీ పెరుగన్నం కానీ పెడతాం. ఈ పూట భోజనం మేత కూడా పెట్టమండి.
పోతలైన తర్వాత మేత కూడా ఉండదు. మళ్ళీ సాయంత్రానికి కొంచెం ఏం పెడతారండి సాయంత్రం?
మేత కూడా సాయంత్రం కూడా పెట్టం సార్, ఇంకా రేపేనండి.
రేపే, ఈరోజు ఈరోజు సాయంత్రం.
కొంచెం లైట్గా పెరుగన్నం పెడతాం.
ఇక రేపు నుంచి మామూలు రెగ్యులర్గానే నాస్తా కానీ, నాస్తాలో డ్రై ఫ్రూట్స్ కానీ, మటన్ కానీ.
రేపు నుంచి మళ్ళీ రెగ్యులర్గా డ్రై ఫ్రూట్స్ కానీ నాస్తా కానివ్వండి, మటన్ కానివ్వండి, ఏదైనా మళ్ళీ రెగ్యులర్గానే పెడతారు.
ఓకే. సో దీని తర్వాత ఇలా తేవడ తీసేసిన తర్వాత
ఈ తెమడ తీసేసి గిన్నె దగ్గర తీసుకొస్తారు సార్.
అడచ్చు.
ఈ గిన్నెలో కోడిపుంజు ఐదు నిమిషాల నుండి ఒక పది నిమిషాల లోపు దీన్ని ఆ శాఖ అలా పడతారండి నీళ్ళపోత. దాని వీటు సరిపోయాక ఇలాగా ఒళ్ళుపుతూ మొదలు పెడతండి. అది సరిపోయింది అనేది ఇంకోటి మా అన్నలిద్దరికి నీళ్ళపోత మంచి బాగా చేస్తారు వీళ్ళిద్దరు.
ఎలా ఎంతసేపు చేస్తారండి సుమారుగా?
ఐదు నిమిషాల నుండి పది నిమిషాలు ఉంటుంది.
ఎలా తెలుస్తుంది మీకు తీ బయట తీసేయాలి దీన్ని అని ఎలా తెలుస్తుంది?
ఫస్ట్ ఇప్పుడు ఆ కోడిపుంజు ఉందండి, అది ఇప్పుడు స్టార్టింగ్ దశలో ఉందండి. అది ఇప్పటికి నోరు ఉప్పల గస, ఇది ఉప్పిందండి. ఇది సకానికి వచ్చేసింది. ఇంకొక నిమిషం రెండు ఒక్క నిమిషం నిమిషంన్నరలో వచ్చేస్తుందండి. ఇలాగ నోరు ఉప్పి గల్లా కొడుతుంటే కోడిపుంజు దానికి వీటి సరిపోతుంది అనేది
అలుపు వచ్చేసింది ఇక చాలు ఇక అన్నట్టు అప్పు తెలుస్తుంది.
అర్థమవుతుందండి.
ఓకే. అంటే సుమారుగా ఇది రావడానికి పదిహేను పది పదిహేను నిమిషాలు పడుతుందా?
మంచి బలమైన కోడిపుంజు, ముదురు కోడిపుంజు అయి ఉంటే పదిహేను నిమిషాలు తీసుకునే కోడిపుంజు, అరగంట తీసుకునే కోడిపుంజు కూడా ఉందండి. అలాగనే అన్నీ అలాగ తీసుకోవాలి. ఐదు నిమిషాల్లో వచ్చేసే కోడిపుంజు ఉంటుందండి. అది ముదురుదై ఉండి మంచి బోను గట్ట అన్ని రకాలు బాగున్న కోడిపుంజు అరగంట కూడా ఆగే కోడిపుంజు,
ఆహా, అరగంట వరకు.
అరగంట వరకు ఆగు.
ఓకే ఓకే. సో ఇది ఎంత వేడి ఉంటుంది, ఎంత వేడి మెయింటైన్ చేస్తుంటారు?
మనం మనం ఒంటికి స్నానం చేసే వేడి ఎంత ఉంటుందో వీటికి పోసే వేడి కూడా అంతేనండి, అంతకు మించి వేడి పోయాలి.
సో ఇది దీనివల్ల రాత్రి పోసిన మూలికల వల్ల ఆ ఫిట్నెస్ కానీ అన్నీ వచ్చేస్తుంది దానికి ఇంకా.
అవునండి, అన్ని వనమూలికలే కదండి. అన్ని వనమూలికల వల్ల లోన ఉన్న ఏమైనా పెయిన్లు ఉన్నా, ఒంట్లో వాతాలు ఉన్నా చక్క నీట్గా తగ్గుతుంది.
ఎక్కడి నుంచి సేకరిస్తారండి ఆ వనమూలికలు కానీ ఆకులు కానీ రాత్రి చూపించినాయి మీరు?
మాకు అంత మెట్ట ఏరియాగా సార్ ఇది. మాకు తోటల కట్టలంప కానివ్వండి, మా పక్కన ఉన్న అడవి నుంచి కానివ్వండి, ఆ చెక్క ఆ ఆకులు అన్నీ తీసుకొచ్చి పెడతాం సార్.
అన్ని అన్ని తీసుకొచ్చి పెట్టేస్తుంటారు.
మాకు
ఎన్ని సంవత్సరాలు ఎప్పటి నుంచి చేస్తారు ఇట్లా మీరు పోతలు పోయటం కానీ అన్ని?
నేను ఎనిమిది సంవత్సరాల నుండి ఈ ఫీల్డ్లో ఉన్నా సార్. ఎనిమిది సంవత్సరాల్లో మ్యాక్సిమం ఆరు సంవత్సరాల నుండి ఇలా కంటిన్యూషన్ చేస్తాను, అన్నీ చేస్తాను
పోతలు అన్ని పోయటం కానీ. సో ఇది అయిపోయిన తర్వాత
సార్. ఇప్పుడు ఇది అయిపోయింది. అయిపోయాక కోడి పుంజుకి చక్కగా కూలింగ్ కోసం లైట్గా ఎన్నపూస పెడతాం.
వెన్నపూస అది
ఎన్నపూస, ఈ ఎన్నపూస నోట్లోకి తినిపించేసి,
ఎందుకండి వెన్నపూస?
అది ఇప్పుడు దాకా వీటిలో ఉంది కదా సార్, కొంచెం బాడీ కూలింగ్ అవటం కోసం, లోపల చల్లదనం కోసం పెడతాం.
లోపల చల్లదనం కోసం.
ఈ ఎన్నపూసలో కూడా చక్కగా కూలింగ్ వత్తాకి పటికి బెల్లం అలాగే యాలకులు కలిపి మిక్స్ చేసి,
సో వెన్నపూస మళ్ళీ పటికి బెల్లం వెలకలు కూడా కలిపారా?
పటికి బెల్లం యాలకులు కలిపి, లేదండి అరుణ్ అరుణ్ కలిపి కూలింగ్ వస్తాం కోసం, కూలింగ్ వచ్చాక మళ్ళీ తీసుకెళ్ళి దాన్ని చక్కగా మామూలు గోన్లో ఆ వేడి కాసేపు తీసుకోవడం కోసం నీళ్ళల్లో ఆ నీళ్ళలో చక్కగా కోడిపుంజుని కదలకుండా గోన్లో కప్పెట్టేస్తాం సార్.
ఇంకేం కలిపారు? అంతే అరుండే. ఎందుకంటే కదలకుండా దాని లోపల వీడి రెస్ట్ ఇచ్చినట్టు దానికి.
దాని దానికి ఉన్న వీటు అనేది మనం బయట కట్టేస్తాం సార్. దువ్వేసి ఆ మట్టి ఎక్కిచ్చేసుకుని వెంటనే ఆరిపోద్దండి కొడుకు. అలా ఆరకుండా ఒంటికి మనం పోసిన ఈ ఆయుర్వేదం వనమూలికల రసాలని అది తీసుకోవడం కోసం అలా ఒక పావు గంట ఉండేది ఉందండి, గంట ఉండేది ఉంటుంది. అలాగా దాని అంతర్గతి పైకి లేచిన దాకా అలాగ ఉంచుతాం సార్.
అలా కొంచెం బద్ధకంగా అలా ఉంటుందా అది లేచిన తర్వాత కూడా?
అది కూడా నిద్ర అవస్థలో ఉంటుంది సార్. ఇప్పుడు అంత దానికి కూడా ప్రాణం హాయిగా ఉంటుంది అన్నమాట. ఒంటి వ్యవస్థ మొత్తం ఆ తడిని ఆ తేమని ఆర్చుకున్న దాకా ఒక పావు గంట అరగంట అందులో ఉంటుంది సార్. అది ఆ వీటి ఉంటుంది సార్ ఒళ్ళంతా.
గోరువెచ్చగా ఉంది. అవును. అలా ఎంతసేపు పడుకుంటుందండి అది?
అది ఒక పావు గంట ఉండొచ్చు అండి, గంట ఉండొచ్చు, గంట రెండు గంటలు కూడా ఉండే కోడిపుంజు ఉందండి. పోత కరెక్ట్గా సెట్ అయ్యి ఒంట్లో ఫ్యాట్ ఉన్న కోడిపుంజు గంట నుండి గంటన్నర రెండు గంటలు పడుకుంటుంది.
అదే ఆటోమేటిక్గా లెగుస్తుందా?
అదే ఆటోమేటిక్గా లేస్తుందండి. అది లెగిసిన దాకా మనం దాన్ని కదిపే పని లేదు సార్.
ఇక అది లేకపోతే దాని అంతటా అది.
దాని అంతకు అది లేకపోతే.
ఓకే, అంటే పావు గంట నుంచి రెండు గంటల వరకు ఎప్పుడైనా లేకపోవచ్చు అది.
అవును సార్, అవునండి. ఒక గంట ఒళ్ళు ఆర్చుకున్న దాకా బయట కట్టేస్తాం సార్. ఇవాళ అత్తమానం ఒళ్ళు ఆర్చేసుకుని ఇంక లోపలికి వేసాక రేపు నుంచి నాలుగైదు రోజులు అసలు అగ్గిపొడని చూడకుండా, అగ్గిపొడ ఒంటి మీద పడకుండా నీడ పట్టును బట్టి కట్టేస్తాం సార్. కోడి
పోత పోసిన కోడిని నాలుగు రోజులు మాత్రం నీడ పుట్టినే కట్టేస్తారు.
నీడ పట్టును కట్టేస్తాం.
ఇది దానికి వ్యాయామాలు ఏం చేయించరా, ఇది పరిగెత్తించడం ఏం చేయించరు ఇక దాన్ని.
ఏం చేయించమండి అసలు, అసలు అవస్థ పెట్టం సార్. ఇప్పుడు దాకా అవస్థ పెట్టేమండి. ఆ రన్నింగ్ బేటా తిరిగిందండి, గది బేటా తిరిగింది, అన్ని బేటాలు తిరిగాక ఇవాళ పద్దెనిమిదో రోజుకి పోతకొచ్చింది సార్.
ఈ స్టేజ్కి వచ్చింది.
అంటే ఎన్ని రోజుల నుంచి ఈ వ్యాయామాలు చేపిస్తారు?
పదిహేడు పదిహేడు రోజులు మినిమం బేటా పొద్దున్నే వాకింగ్కి తిరిగినాయి సార్. పదిహేడు రోజులు తిరిగాక పద్దెనిమిదో రోజు ఇవాళ కోడిపుంజుకి వే
ఎంతసేపు తిప్పుతారండి పదిహేడు రోజుల పాటు ఒక కోడిని ఎంతసేపు తిప్పుతారు?
సార్? ఒక్కొక్కటే ఒక్కటి వచ్చేసేసి అరవై అరవై నూట ఇరవై అడుగులు వస్తుంది సార్ మాది బేటా దొడ్డి. నూట ఇరవై అడుగులు దొడ్డి ఎనిమిది నుండి పది రౌండ్లు తిరుగుతుంది సార్ మా కోడిపుంజు. ఫస్ట్ స్టార్టింగ్లో నాలుగు ఐదు రౌండ్లు తిప్పి ఆపేస్తాం సార్. అలా నిదానంగా ఒక రోజుకు ఒక రౌండ్, ఒక రోజుకు ఒక రౌండ్ పెంచుకుంటా లాస్ట్కి ఎనిమిది తొమ్మిది పది రౌండ్లకి, అంటే ఎనిమిది తొమ్మిది అంటేనంటే బరువుగా ప్రతి వెయిట్ ఉండి తిరగలిగిన కొడుపుంజుని పది రౌండ్లు తిప్పుతామండి. మరి కొంచెం సన్నగా ఉండి కొంచెం వీక్ అయ్యే కొడుపుంజుని ఎనిమిది రౌండ్లు అటుగాని తొమ్మిది రౌండ్లు అలాగా ఆపేస్తుంటామండి. ఒక్కొక్క రౌండ్ తక్కువలో కొంచెం బలం తక్కువ ఉన్న కొడుపుంజుని ఒక్కొక్క రౌండ్ తక్కువగా ఆపేస్తాం
స్విమ్మింగ్ ఎప్పుడు ఎంతసేపు చేపిస్తారండి?
సార్. ఫస్ట్ ఫాల్లో అయితే ఎక్కువసేపు చేపిస్తామండి స్విమ్మింగ్ అండి. తయారులు దగ్గరకు వచ్చి ఇంకా స్విమ్మింగ్ నిన్న స్విమ్మింగ్ అయితే అయితే ఇంచుమించు నలభై సెకండ్లు అలా యాభై సెకండ్ల లోపు నిమిషం లోపు కోడిపుంజుని తీసేసాం సార్ స్విమ్మింగ్.
సో అది కూడా మళ్ళీ దానికి అలుపు వచ్చిందని తెలిసిన తర్వాత తీసేస్తారు.
అలుపు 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 అంటే ఇప్పుడు అలుపు రానివ్వండి. ఫస్ట్ అయితే అయితే నిమిషం నుండి రెండు నిమిషాలు ఇస్తామండి కోడిపుంజు. గత డిసెంబరు ఇరవై ఐదు లోపు ఇరవై వరకు ఇదే కోడిపుంజుని అలుపు వచ్చేటట్టు ఇది ఇస్తామండి. డిసెంబర్ ఇరవై నుంచి ఇప్పుడు ఏ పని చేసినా అలగనీయకుండా అలగని బె బెదిరి రానియకుండా పొదిలింగా
కొంత సరే ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి చేసేదాన్ని అలుపు, దాన్ని అలసిపోనివ్వరు, అలానే అలవాటు లేకుండా కొంచెం నిదానంగా చేపిస్తూ ఉంటారు. అయ్యో వ్యాయామాలు.
నిదానంగా చేపిస్తాం సార్. అవును
ఇప్పుడు పోత పోసిన తర్వాత ఒక నాలుగు రోజులు నీడపట్టును ఉంచుతా అన్నారు కదా, నీడపట్టు నుంచి సపోజ్ పండగకి ఇంకో పది రోజులు టైం ఉంది ఇక్కడ నుంచి, దానికి పోషణ అవన్నీ కూడా ఇంతకు ముందు లాగే ఉంటాయా, మళ్ళీ ఏమైనా మారుస్తారా?
అవునండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాగానే ఉంటుందండి. పోషణ అనేది ఏది తగ్గదండి. పోషణ అన్నీ ఈక్వల్గానే చేసుకొస్తాం. అంటే ఒకదాన్ని తగ్గిస్తే ఇంకో దాన్ని పెంచుకుంటూ వెళ్తామండి. దానికి ప్రోటీన్ కానీ వేరే పనులు కానీ, అంటే ఒక వ్యాయామం ఒక్కటే తగ్గిస్తామండి, చేపిస్తామండి.
నిదానంగా చేస్తే చేస్తారు, మిగతా పోషణ అంతా కూడా మామూలే.
పోషణ అంతా మామూలండి. ఇంకా పెంచుతామండి. ఇప్పుడు నాలుగు రోజులు ఇవాళ ఇంచుమించు మా ఇవాళ పోతలు అయిపోతున్నాయండి. జనవరి మూడు తారీఖు నాలుగో తారీఖు మళ్ళీ వేడి నీళ్ళతో శుభ్రంగా నీట్గా షాంపులతో కానివ్వండి, అలాగని కుంకుడుకాయలతో కానివ్వండి, శుభ్రంగా నీట్గా కడిగేసి ఆపు ముస్తాబు చేసి
ముస్తాబు చేస్తారు, మహారాజు గారిని ముస్తాబు చేసిన ముస్తాబు చేస్తారు కోడిని.
చేస్తామండి. చేసి మళ్ళీ పేణం మీద శాఖలు తీస్తామండి. శాఖ తీసేసుకుని మళ్ళీ నాలుగు రోజులు మూడు రోజులు వండిస్తామండి.
అలాగని ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు వచ్చేటప్పటికి శుభ్రంగా లోపల కోడిపుంజుని మూతగాబులు తీసుకొచ్చి మూతగాబులు వేసేసి నాలుగు రోజులు పూరా రెస్ట్ అండి.
ఉమ్. ఉమ్.
గాబుల్లో ఉండిపోయి బయటకు రాదండి. భోగి పండుగ రోజు, భోగి పండుగ ముందు రోజు ఒక గంట రెండు గంటలు బయటకు వచ్చి వెళ్తాం.
ఉమ్. ఉమ్.
అలాగని రెక్కలు కొట్టుకుని శుభ్రంగా ఫ్రీ అవ్వటం కోసం ఆ రెండు రోజు ఒక్క రోజు కట్టేస్తామండి.
ఉమ్.
మళ్ళీ తెల్లారి దగ్గర కాడ నుంచి ఇక పండుగ రోజు ఇక పండుగ అడవుల్లో ఉంటామండి. ఇంకా అక్కడ నుంచి ఆ నాలుగు రోజుల కాడ నుంచి ఇంకా రెస్ట్లోనే ఉంటుందండి. ఇక మాకు బరికెళ్ళిందా
దొడ్లో ఎన్ని కోడి పుంజులకి ఈ నీళ్ళ పోతలు జరిగినాయండి
సార్? మా దొడ్లో యాభై కోడి పుంజులకి మినిమం నలభై నలభై ఐదు నుండి యాభై కోడి పుంజులు జరుగుతాయి ఈరోజు నెలపోతాం.
ఈరోజు నీళ్ళ పోతలు? అంటే ఉదయం నాలుగు గంటలకు మొదలు పెట్టినట్టున్నాం, సాయంత్రం అవుతుంది ఎన్ని అయ్యేసరికి
అవును సార్, ఒంటి గంట రెండింటికి అయిపోతాయి అయిపోతాయి.
రెండింటికల్లా మొత్తం నీళ్ళ పోతలు అయిపోతాయి.
సంప్రదాయాలు, పండుగలు ఏమైనా మన మూలాలను మర్చిపోకుండా ఉండడానికి చేసుకునేవే. సిటీలలో ఎంతో సాధించడానికి వెళ్లిన మీరు ఈ సంక్రాంతి పండుగకు మీ గ్రామాలకు వెళ్లి ఆ ఊరికి మరింత శోభను తీసుకొచ్చి మధుర అనుభవాలు, అనుభూతులతో మీ ఊరిని మీతో పాటు తీసుకువెళ్తారని ఆశిస్తూ.